Hi, hello, welcome to BRK exclusive. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు motivational speaker, life coach Kasturi Usha గారు మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. ఈరోజు మేడంని అడిగి పురాణాల్లో స్త్రీ పాత్ర గురించి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మామూలుగా మనకి ramayanam అనగానే రాముడు గుర్తొస్తాడు మేడం, మహాభారతం అనగానే కౌరవులు పాండవులు గుర్తొస్తారు. పురాణాల్లో స్త్రీ పాత్ర ఏమిటి అనేది తెలుసుకోవాలని.
ఎస్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. ఇప్పుడు జనరల్గా నువ్వు చెప్పినట్టు ramayanam అనగానే మనకి రాముడే గుర్తుకొస్తాడు.
ఎస్
రాముడు ఇంకొంచెం కథలోకి వెళ్ళినప్పుడు ఓహో రాముడితో పాటు సీత కూడా ఉంది అని.
సీత,
అలాగే మహాభారతం తీసుకున్నప్పుడు కౌరవులు పాండవులు స్త్రీలు లేకుండా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు కదా?
పాండవులు. Yes madam.
స్త్రీ పాత్రలు ఉన్నారు. అసలు ప్రతి పురాణంలోనూ కథ నడిచింది, కథానాయకుల్ని మనం ఎక్కువ తలుచుకుంటాం కానీ ఆ కథ నడవటానికి కారణం, కథ కానీ ఆ చరిత్ర కానీ నడవటానికి కారణమే స్త్రీ పాత్రే.
Okay madam.
ఇప్పుడు మనం ఇప్పుడు కూడా చాలా క్యాజువల్గా అంటాం కదా, for every successful man behind there is a women అని.
అవును, ఉమెన్. ఓకే.
ఎస్, అప్పుడు కూడా అదే పరిస్థితి, ఎప్పుడూ అదే పరిస్థితి ఉంది. కాకపోతే దాని ప్రాముఖ్యతని బయటకు తీసుకురావటం అన్నది అందరి బాధ్యత కూడా. ఇప్పుడు ఎలా ఉంటే ఇప్పుడు మహాభారతం ramayanam తీసుకుంటే ramayanam ఒక మనిషి మనుగడ ఎలా ఉండాలో చెప్పింది రామాయణంలో కథలో.
ఓకే
అలాగే మహాభారతంలో ఏం చేయకూడదో చెప్పింది.
ఓకే.
మహాభారతం అంటే మనుషులు ఏ పని చేయకూడదు అన్నది అక్కడ ఎక్స్పోజ్ అయింది.
చేయకూడదు. అవును.
ramayanam ఏం చెయ్యాలి, ఎలా చేస్తే ఒక మనిషి ధర్మంగా నడుస్తాడు అంటే భూమి మీద మనిషికి ఒక్కొక్క పాత్రలోను, రామాయణంలో ఉండే అన్ని పాత్రలు తీసుకుంటే ఒక్కొక్క పాత్ర యొక్క ప్రాముఖ్యతలో ఒక మనిషి సగటున ఎలా ఉండాలి మనిషి జీవితం అన్నది అందులో మనకి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది.
పాత్ర. Yes madam.
సో ఆ ప్రతి పాత్ర వెనకాల ఒక స్త్రీ ప్రాముఖ్యత తప్పకుండా ఉంది. ఇప్పుడు ramayanam తీసుకున్నప్పుడు అందులో మనకి ఇమీడియట్గా మనకు గుర్తుకొచ్చేది సీత, రాముడితో పాటు ఉంటుంది కాబట్టి.
Sita. Yes madam.
కానీ ఇప్పుడు రాముడి తల్లి కౌసల్య, Kaikeyi, Sumitra.
Kausalya, Kaikeyi, Sumitra.
అలాగే రామాయణంలో ఇంకొక చాలా ఇంపార్టెంట్ క్యారెక్టరు, ఈ ramayanam అందరికీ మొత్తం రామాయణానికి కారకురాలు మందర.
Mandara. Yes madam.
Kaikeyi తన ఇంటి నుంచి తెచ్చుకున్న, కట్నంగా తెచ్చుకున్న ఒక పరిచారిక.
Okay madam.
ఆ మందర అడిగిన, ఆ మందర రెచ్చగొట్టడం. ఇప్పుడు ఈ పాత్ర ఎలా అంటే ఒక్కొక్క పాత్ర మనకి ఎట్లా చేస్తుందంటే, భారతంలో రామాయణంలో ఏ స్త్రీ పాత్ర తీసుకున్నా ఆ పాత్ర ఈరోజు సమాజానికి ఒక వ్యామోహంతో ఉంటే ఎలాంటి అవహేళన లేదంటే ఎలాంటి అప్రతిష్ట పాలవుతాము, ఒక క్రేజీ థింగ్లో ఒక కోరికను కోరితే ఎలాంటి అపశృతి జరుగుతుంది ఒక ఇంట్లో కానీ, ఒక రాజ్యంలో కానీ, ఒక వ్యామోహం, ఒక మనిషికి ఉన్న వ్యామోహం ఎలాంటి తప్పుదారి పట్టిస్తుంది, అది వినాశకాలే విపరీత బుద్ధి అంటారు కదా.
Yes madam.
ఇలా ఒక ప్రతి పాత్ర అంటే కొన్ని పాత్రల్లో ఎలా కనిపిస్తుందంటే మనకి ఎలాంటి ఒక మంచి విషయాన్ని సమాజానికి ఇస్తుందంటే, ఒక తల్లిగా లేదంటే ఒక భార్యగా ఎలాంటి బాధ్యతని కంపల్సరీ చేసి తీరాలి. అంటే అలా అందులో ఎలాంటి స్వార్థము లేకుండా పౌరుషం. అదే టైంలో మీకు సీత పాత్రలో అన్ని కష్టాలు అనుభవించింది, సీత అంటేనే కష్టాలు అని అంటారు.
అవును. అవును. అవును మేడం.
కానీ ఇప్పుడు మనం జనరల్గా కూడా అనేస్తాం, అశోకవనంలో సీతాదేవిలా కూర్చున్నావేంటి అని. కానీ కాదు, అదే సీత మహాపౌరుషంగానే వెళ్ళిపోయింది.
Yes madam.
అంత పౌరుషంగానే వెళ్ళిపోయిన సీతాదేవి అంటే, కాకపోతే తన ధర్మం కూతురుగా, భార్యగా, తల్లిగా తన ధర్మాన్ని ఎక్కడికక్కడ ఖచ్చితంగా పాటించింది.
అవును. Yes madam.
ప్రతి మనిషికి అది ఒక దాన్ని ఏమంటారు, పాటించవలసిన ధర్మాన్ని చెప్పినటువంటి ఇవి కావ్యాలు అవి.
ధర్మం మేడం. అవును.
అలాగే ఒక్కొక్క పాత్రని ఒక్కొక్క కవి చాలా అద్భుతంగా వివరించి చెప్పారు మనకి. ఇప్పుడు రామాయణ మహాభారతాల గురించి చెప్పాలంటే ఎవరి అవగాహనకి ఉన్నది వాళ్ళే చెప్పగలరు తప్ప ఇంత పర్ఫెక్ట్గా ఎవరు చెప్పడం అన్నది ఎవరి వల్ల కాదు.
వాళ్ళే చెప్తారు. Yes madam. కాదు. హ్మ్.
అంటే ఎవరి క్యారెక్టర్ని, ఏ క్యారెక్టర్ని ఎవరు ఎంత అర్థం చేసుకున్నారన్నది వాళ్ళ మనస్తత్వం మీద కూడా ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు
హ్మ్.
రావణాసురుడి క్యారెక్టర్ తీసుకుందాము. ఆయనకున్న స్త్రీ వ్యామోహమే కదా నాశనం కోరుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఒక నాశనం అయింది, ఒక రాజ్యం పడిపోయింది.
Yes madam. హ్మ్.
అలాగే రామాయణంలో ఇంకొకటి కూడా చూపిస్తారు మనకి, దేశభక్తిని కూడా రామాయణంలోనే చెప్తాడు.
హ్మ్.
జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటూ రాముడు జన్మభూమి అంటే తన మాతృదేశానికి ఇవ్వాల్సినటువంటి ఒక ప్రాముఖ్యతని తమ్ముడికే చెప్తాడు.
నిత్య. జస్ట్. హ్మ్. Yes madam.
ఇలా ప్రతిదీ రెండు కావ్యాల్లో కూడా ఒక మెసేజే. ఇప్పుడు భారతం తీసుకున్నప్పుడు వాళ్ళు ఆడిన జూదం ఎంత వ్యామోహం కదా అది.
హ్మ్. అవును.
ధర్మరాజుకి ఆ వ్యామోహం ఉండబట్టే కదా ఆడాడు.
హ్మ్.
అక్కడ చివరికి అదేంటి భార్యని తమ్ముళ్ళని కూడా జూదంలో పందెంగా కాసేశాడు. అంటే ఒక జూదం ఆడేటప్పుడు ఒక మనిషి ఎంతవరకు దిగజారిపోతాడన్న దానికి ఒక ఎగ్జాంపుల్.
హ్మ్. Yes madam.
అలాగే మీరు కుంతి గాంధారి పాత్రలను తీసుకున్నప్పుడు కుంతీదేవి తన చిన్నప్పుడు అతిథి మర్యాదల్ని చాలా బాగా చేసేదంటూ ఒక ఆశ్రమంలో ఒక మునికి, దుర్వాస మునికి, ఇది ఒక ముని ఎవరో, సారీ అది తప్పైతే నాకు క్షమించాలి, ఒక మునికి చేసిన సపరిచర్యలకి ఆయన ఒక వరం ఇస్తాడు, ఒక మంత్రోపదేశం చేస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
తను కోరుకున్నప్పుడు తన అది ఏం కోరుకుంటే జరుగుతుంది అని.
హ్మ్.
అది అవుతుందా అవ్వదా, ఆ దేవుడు ప్రత్యక్షం అవుతాడు అనేసి.
హ్మ్.
అది ఆ ఏజ్లో క్రేజీనెస్, అవుతుందా అవ్వదా, చేయొచ్చా చేయకూడదా అని ఆలోచించకుండా, దానివల్ల పరిణామాలు ఎలాంటి ఉంటూ ఉన్నాయని ఆలోచించకుండా తను వెంటనే సూర్యదేవుడిని ప్రార్థించింది.
Yes madam. హ్మ్. హ్మ్.
ఆ సందర్భంలో పుట్టినవాడు కర్ణుడు.
హ్మ్. హ్మ్.
మరి కన్యగా ఉండి కర్ణుడిని కన్నప్పుడు ఎంత ఒక స్త్రీ పాత్రకి ఉన్నటువంటి అపఖ్యాతిని భయమేసినప్పుడు అంటే చూడండి, ఇప్పుడు ఆడపిల్లలకి ఇచ్చిన హెచ్చరిక కదా అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యామోహంతో చేయకూడని పనులు, ఆ ఏజ్కి చేయకూడని పనులు. ఇప్పుడు ఇది అమ్మాయిలకైనా సరే అబ్బాయిలకైనా ఒక వార్నింగే.
హ్మ్.
ఒక వ్యామోహంలో ఆ ఏజ్కి చేయకూడని పని చేయకూడదంతే.
హ్మ్.
కానీ పరీక్షించి తనుగా భయపడిపోయింది.
హ్మ్.
మళ్ళీ దాన్ని అందులో నుంచి ఎలా <clears throat> బయటికి రావాలని కూడా తెలివిగా ఆలోచించుకుంది.
ఓకే.
కానీ ఒక తల్లి పాత్రలో అదే కొడుకు కర్ణుడు శత్రురాజుల అంటే తన కొడుకులతోటి మిగిలిన వాళ్ళతోటి యుద్ధం చేయటానికి ఆ యుద్ధ భూమిలో ఎదురుగా నిలబడతాడని తెలిసినప్పుడు ఒక తల్లిగా ఎంత క్షోభపడి ఉంటుంది కదా.
Yes madam.
అలాగే కుంతీదేవి పాత్రలో ఇంకొక గొప్ప విశిష్టత ఏంటంటే, భర్త లేకపోయినా సవితి పిల్లల్నితో కూడా నకుల సహదేవులు మాద్రి కొడుకులు, వాళ్ళని కూడా తన పిల్లలతో సమానంగా ఆ మాద్రి కూడా అదే ధైర్యం, అదే నమ్మకం, అదే ఒక ప్రేమ.
హ్మ్. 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 హ్మ్.
ఎస్, నాకన్నా తను బాగా చూసుకోగలదు, నేను నా పిల్లలతో పాటు ఆ మిగిలిన ముగ్గురిని చూసుకోగలలో లేను ఒకవేళ కుంతి సహగమనం చేస్తే అన్న ఒక భయంతో తన పిల్లల్ని ఆవిడకి అప్పగించేసి తను వెళ్ళిపోయిందంటే ఈ తల్లి మీద ఆ తల్లికి ఎంత నమ్మకం ఉండి ఉంటుంది కదా.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ ఈ రెండు స్త్రీ పాత్రల ఔన్నత్యం ఇప్పుడు ఈరోజు ప్రతి తల్లి తెలుసుకోవాల్సిన విషయం ఇది.
హ్మ్.
అంటే ఇప్పుడు పక్కింటి పిల్లల్లో లేదా చుట్టాల పిల్లల్లో నాలుగు రోజులు మన ఇంట్లో ఉంచినప్పుడు వాడిని మన పిల్లలతో సమానంగా చూసుకోవాలన్న ఒక సందేశం ఇది.
హ్మ్.
ఇక్కడ 4 రోజులు కాదు, ఆవిడ జీవితాంతం వాళ్ళని ఒక లెవెల్కి తీర్చిదిద్దే వరకు ఆవిడ బాధ్యత వహించింది. అదే సేమ్ టైం ఆవిడ విడిగా లేదు, అదే అత్తగారింట్లోనే బావగారు తోడుకోడలతోనే ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఉంటూ అధర్మం ఎదురుకుండా పెరుగుతూనే ఉన్నా తన పిల్లలు తన వాళ్ళతో పోరాడాల్సి వచ్చినా తను ఎక్కడా బయటపడలేదు.
హ్మ్.
అంటే అంత ధర్మాన్ని నూరిపోసింది ఆ ఐదుగురికి కూడా.
హ్మ్.
ఇప్పుడు గాంధారి చూస్తే ఆవిడేం చేసింది?
అవును.
నేను పాతివ్రత్య మహత్యాన్ని నేను పాటిస్తున్నాను అని ఒక గుడ్డివాడిగా ఉన్న భర్తతోటి సమానంగా కళ్ళకి గంతలు కట్టేసుకుని నూరుగురు కొడుకులు ఎలా పోయినా, అంటే చిన్నప్పుడు కంట్రోల్ చేయలేకపోయింది కాబట్టి పెద్దయ్యాక వాళ్ళు చేసే ఏ అకృత్యాన్ని ఆపలేకపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఇది కూడా ఒక మెసేజ్ ఈరోజు తల్లిదండ్రులకి కదా.
హ్మ్.
అలాగే ధృతరాష్ట్ర ఆవిడ లాస్ట్లో కొంచెం రియలైజేషన్ వస్తుంది ఆవిడకి. యుద్ధానికి వెళ్ళే ముందు తల్లి కాళ్ళకి దండం పెట్టిన దుర్యోధనుడికి
హ్మ్.
ధర్మం ఎటుంటే అటు గెలుస్తావు, ధర్మమే గెలుస్తుంది అని ఆశీర్వదించి పంపించేస్తుంది.
హ్మ్.
నువ్వు గెలుస్తావు అని చెప్పలేదు. ఆవిడకి తెలుసు ఎక్కడ ధర్మం ఉందో.
హ్మ్.
అది కూడా ఒక తల్లి పాత్ర, ఒక రాజమాతగా ఒక రాజ్యాన్ని రక్షించటానికి ధర్మం అవసరమని గుర్తించినటువంటి ఒక తల్లి పాత్ర అది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈరోజు కూడా తల్లి బార్డర్లో ఉన్న సైనికులు వెళ్ళిపోయేటప్పుడు ఏ సైనికుడు తిరిగి వస్తాడో లేదో అన్నది తెలీదు.
హ్మ్. అది తెలీదు. హ్మ్.
ఎవరు ఎందులో పోతారో, మొన్న కూడా జరిగిన మహా దారుణం.
అవును మేడం.
సో ఆ తల్లులు ఎంత ఆశీర్వదించి దేశం కోసం పంపించేస్తున్నారు కదా.
Yes madam.
ఇది ప్రతి తల్లికి, ఈ దేశంలో ఉన్న ప్రతి తల్లికి ఇచ్చినటువంటి సందేశాలు.
హ్మ్.
అలాగే ramayanamలో సుమిత్ర పాత్ర తీసుకున్నప్పుడు
హ్మ్.
లక్ష్మణుడు తన పిల్లలే ఇద్దరు, ఎవరు?
హ్మ్.
లక్ష్మణుడు, శత్రుఘ్నుడు సుమిత్ర కొడుకులు.
హ్మ్.
ఆవిడ వాళ్ళిద్దరు కూడా ఆవిడ దగ్గర లేరు.
హ్మ్.
శత్రుఘ్నుడేమో భరతుడితో పాటు వెళ్ళాడు.
హ్మ్.
లక్ష్మణుడు రాముడికి సాయంగా వనవాసానికి వచ్చేసాడు.
హ్మ్.
ఆవిడ కొడుకులు ఆవిడ కోసం ఆగలేదు అక్కడ.
హ్మ్.
ఇద్దరూ సవితి పిల్లల కోసం వెళ్ళిపోయారు.
హ్మ్.
కానీ ఆవిడ ఎక్కడ ఎవరిని ఆపలేదు.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళ ధర్మం అన్నదమ్ములు అంటే సవితి పిల్లలైనా కానీ అన్నదమ్ముల అనుబంధాన్ని, బాధ్యతని ఇక్కడ ఆవిడ
హ్మ్. హ్మ్. నెరవేర్చింది.
నెరవేర్చింది, ఒప్పుకుంది ఆవిడ.
ఒప్పుకుంది. Yes madam.
ఇది ఒక సందేశం ఎవరికి?
అవును.
ఈనాటి పేరెంట్స్కి ఇచ్చే, తల్లులకి ఇచ్చినటువంటి ఒక సందేశం.
పేరెంట్స్‌కి. అవును మేడం.
నువ్వే తిను, కనపడకుండా తిను, చెప్పకుండా తిను అనేవాళ్ళని నేను చూసాను చాలామందిని.
హ్మ్. అవును. Yes madam.
వాడికి చూపించకు,
హ్మ్.
పక్క వాళ్ళకి పెట్టు అని బాక్సులో షేర్ ఇచ్చే, బాక్సులు స్నాక్స్ షేర్ చేసి ఇచ్చే తల్లులు కూడా ఉన్నారు.
నేర్పేవాళ్ళు తక్కువ.
వాళ్ళని కూడా చూశాను.
ఉన్నారు. ఉన్నారు. ఉన్నారు.
ఇప్పుడు ఎవరైనా తెచ్చుకోలేదు, షేర్ చేసుకున్నాను అంటే నేను చాలామంది స్టూడెంట్స్ని వాళ్ళు ఎంత గొప్పగా చెప్తారనమాట.
హ్మ్.
ఏం చేస్తావు నేను స్కూల్లో అని జస్ట్ క్యాజువల్గా అడిగినప్పుడు, నేను ఏదో తీసుకెళ్ళాను, ఏదో ఒక సో XYZ పేరు చెప్పి వాడు మర్చిపోయాడు, వాడు పడిపోయింది, నేనే ఇచ్చానని వాడు చాలా గర్వంగా చెప్తాడు.
అవును. హ్మ్.
అది అంటే ఆ తల్లి పెంపకమే కదా, తల్లి ఇచ్చిన ఆలోచనే కదా వాడికి.
అవును. అవును మేడం.
ప్రతి పిల్లలు అమాయకత్వమే, వాళ్ళు వాళ్ళలో ఏది రంగరించి పోస్తే అదే పెరుగుతుంది
పెరుగుతది. Yes madam.
కదా. అది ఆ తల్లి అవును నిజంగా ఆవిడకి నేను వెంటనే ఆవిడని అప్రిషియేట్ చేశాను ఫోన్ చేసి.
హ్మ్. హ్మ్.
నిజంగా ఎంత మంచి ఒక ఒక ఎంత ఎంత గొప్ప సుగుణాన్ని నేర్పిస్తున్నారు వాడికి.
హ్మ్. అవును మేడం.
ఇప్పుడు షేరింగ్ is caring అంటారు కదా, అట్లా వాడు షేర్ చేసుకున్న వాడు గర్వపడ్డాడు.
Yes madam.
అవును మేడం, నేను రోజు ఇచ్చి పంపిస్తాను, ఎవరో ఒకళ్ళు ఇష్టంగా తింటారు కదా, చిన్న పిల్లలు కదా, ఒకళ్ళు వాళ్ళు తెచ్చుకోలేందో ఎక్స్ట్రా పెట్టే అమ్మలు కూడా ఉన్నారు ఈరోజు, అందరూ అలా లేరు.
హ్మ్. అవును. అవును. ఎక్స్‌ట్రా పెడతారు. అవును. పెడతారు. హ్మ్.
కాకపోతే కొంతమందిని గురించి చెప్పుకోవాల్సి వస్తుంది, మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే అదొక విష బిందువులాగా ఎక్కడ సమాజాన్ని చీడపురుగులాగా పట్టి పీడిస్తుందని ఒక భయం.
మీ అంటే అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళొక్కళ్ళ వల్ల కాదు, వాళ్ళు పెంచే పిల్లల వల్ల. అదే ఆ స్కూల్ అమ్మాయి టీచర్ని కొట్టిన సంఘటన, దీనికి సంబంధించి ఇలాంటి ఇదే కదా.
హ్మ్. అవును మేడం. అవును మేడం.
సో ఇక్కడ సుమిత్ర ఇద్దరు పిల్లల్ని పంపించేసినప్పుడు ఆవిడ స్వార్థం ఫీల్ అవ్వలేదు. అందుకే రాముడిని భరతుడిని రాముడి పేరు వాళ్ళ పేరుతోనే అంటారు. దశరథ నందన శ్రీరామ, రాఘవుడు, ఇన్ని పేర్లు ఉన్నాయి కానీ తల్లి పేరుతో ఎవరిని పిలవలేదు. ఒక్క లక్ష్మణుడికి మాత్రమే సుమిత్ర కొడుకు కాబట్టి అంత దీక్షగా ఒక తమ్ముడు అన్నయ్యకి ఎంత కాపలా ఎంత ఉండాలో చేశాడు కాబట్టే ఈ సొసైటీకి ఇచ్చిన మెసేజ్కి ఒక గొప్ప వరం ఏంటంటే లక్ష్మణుడిని సౌమిత్రి అంటారు.
ఓకే.
సుమిత్ర కొడుకు కాబట్టి ఆ పేరు వేరెవరికి రాలేదు. ఇప్పుడు మనం సుప్రభాతంలో పాడేటప్పుడు కౌసల్య సుప్రజ రామ అని అంటున్నాం మళ్ళీ, కానీ లక్ష్మణుడిని సౌమిత్రి అంటారు.
అవును.
ఆ ఘనత వేరే ఏ కొడుక్కి దక్కలేదు. అంటే అంత త్యాగం చేసింది తల్లి. అంటే బాధ్యత అనుకుంది, అక్కడ స్వార్థం ఏమాత్రం ఆలోచించలా. ఎస్ వాళ్ళు చేయాలి, వదిలేసింది అంతే. ఇలా స్త్రీ పాత్రలు చాలా ఉన్నాయి మనం డిస్కస్ చేసుకుంటే.
ఓకే మేడం, పురాణాల్లో స్త్రీ పాత్ర గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు madam. Thank you so much.